మన ప్రధాన మంత్రి శ్రీ మోదీ గారు విచ్చేసారు మోదీ గారు అంటేనే దేశ గారి యొక్క ఒక గౌరవాన్ని కాపాడేటువంటి ఒక ధీరుడు ఒక దృఢమైన శక్తి ఒక సమైక్య భారతానికి ప్రతీక యావత్ ప్రపంచంలోనే అగ్రమగా మీ దేశంగా మన దేశాన్ని తీర్చిదిద్దేటువంటి మూర్తి నరేంద్ర మోదీ గారికి స్వాగతం పలుకుతూ ఇప్పుడు ప్రత్యేకంగా వారికి సన్మాన కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు to felicitate the honourable prime minister. this is our very own dharmavaram angavastram, specially being felicitated by our honourable chief minister. and uh, intricately designed amaravati-themed prime minister portrait, memento. Prachekinchi, kalankari ritilo, dini, Rupundinchi. ప్రధాని గారి పోత్రేత్ని మమెంటో రూపంలో అందిస్తున్నారు ముఖ్యమంత్రి వరులు ఐ హ్యూ చౌండ్ ప్లాస్ ముఖ్య అతిథి వారికి ఘనంగా సత్కరించుకుంటనం గట్టిగా కరదళ దనులు ఉండాలి మరింత గట్టిగా జై హో జై హో ఆంధ్రప్రదేశ్ ధన్యవాదాలు ధన్యవాదాలు ఇంత మహోత్కృష్టమైనటువంటి చారిత్రకమైన మహోజ్వల ఘట్టానికి ఆలోచన చేసింది మన ప్రేతమనేత శ్రీ నారాజ్ చంద్రబాబు నాయుడు గారు ఒకే ఒక మూడక్షరాల నమ్మకంతో అమరావతి అనే ఐదు అక్షరాల పంచాక్షరిని నమ్ముకున్నారు కాబట్టే రైతు సోదరులు ఇచ్చినటువంటి ఒక ఊతంతో దాన్నే ఊపిరిగా దాన్నే శ్వాసగా మలుచుకొని రాష్ట్రం కోసం రాష్ట్ర ప్రజల కోసం నూతన రాజధాని నిర్మాణం కోసం యావత్ ప్రపంచంలోనే ఐదు అగ్రగామి రాజధానులుంటే అందులో ఒకటి మన అమరావతి పట్టణంగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ఇల్లు తిరిగినట్టుగా దేశం దేశం తిరిగి ఎన్నెన్నో ఆలోచనలు చేసి ఎంతమందినో సంప్రదించి ఇవాళ సాక్షాత్తు మన ప్రధాని నరేంద్ర మోదీ గారిని తీసుకొచ్చి ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారంటే ఒకే ఒక్క యోధుడి వల్ల సాధ్యమైంది ఆ యోధుడి పేరే మన నారా చంద్రబాబు నాయుడు అందరూ ఆలోచిస్తారు అందరూ అనుకుంటారు నా ప్రజలు నా దేశం నా వాకిలి అని కానీ ఒకే ఒక్కడు నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే నా రాష్ట్రం అనుకుంటారు కాబట్టే ఆయన నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి మాట కూడా మీతో మనవి చేసుకుంటూ ధన్యవాదాలు పెద్దలాడ చంద్రబాబు నాయుడు గారి యొక్క సూచనల మేరకు వారి యొక్క దూరదృష్టితోటి వారి పట్టుదలతోటి వారి క్రమశిక్షణతోటి ఒక ప్రత్యేకమైనటువంటి ఈ కార్యక్రమంలో సేవలు అందించడం కోసం మెరుగైనటువంటి సేవలు అందించడం కోసం అంకిత భావంతో పనిచేస్తున్నటువంటి పెద్దలు ఉన్నారు మొట్టమొదట శ్రీ పొంగూరు నారాయణ గారు మున్సిపల్ పరిపాలన పట్టణాభివృద్ధి శాఖ మాచులు తమ యొక్క స్వాగతోపన్యాసాన్ని అందించవలసిందిగా ప్రార్థన ప్రజారా ప్రజారాజధాని అమరావతి పునర్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి విచ్చేసిన విచ్చేసిన గౌరవమైన ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోడీ గారికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి వేదికపై ఉన్న అతిరథ మహాదరు మహారథులకు ఇక్కడికి విచ్చేసిన రాజధాని రైతులకు రాష్ట్రం నలువల నుంచి వచ్చిన ప్రజలందరికీ నా నమస్కారాలు అమరావతి నిర్మాణానికి తమ ప్రోత్సాహాన్ని అందిస్తూ నేనున్నానంటూ భరోసా ఇస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ ప్రధానమంత్రి మాన్య శ్రీ నరేంద్ర మోదీ గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజల తరఫున ఆర్థిక స్వాగతం పలుకుతున్నాను పదేళ్ల క్రితం అమరావతి రాజధాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే పురుడు పోసుకుంది మళ్ళీ తిరిగి పదేళ్ల తర్వాత అమరావతి పునఃప్రారంభం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగానే జరుగుతుండటం మన అదృష్టం రాష్ట్ర విభజన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ఒకే ఒక పిలుపుతో ఈ ప్రాంతంలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లోని ఇరవై తొమ్మిది వేల మూడు వందల డెబ్బై మూడు మంది రైతులు కేవలం యాభై ఎనిమిది రోజుల్లోనే ఒక్కటంటే ఒక్క సమస్య కూడా లేకుండా ముప్పై నాలుగు వేల ఎకరాల భూమిని అమరావతి కోసం త్యాగం చేయడం దేశ చరిత్రలోనే ప్రదం రైతులు చేసిన త్యాగం వెలగట్టలేనిది అమరావతి కోసం ఎన్నో త్యాగాలు చేసిన రైతులందరికీ మరొకసారి నా పాదాభినందనాలు ప్రపంచంలోనే టాప్ ఫైవ్ రాజ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే నలభై ఒక వేల కోట్ల విలువైన పనులు ప్రారంభించాం ଦାଦା ତୁମି କଲ ପୂର୍ଶା ଗତ ପ୍ରଭୁ ପ୍ରଭୁତ ନିର୍ବାହ